జాతకరీత్యా వారు చాలా మందిని కష్టాల నుంచి బయటపడేసినటువంటి వ్యక్తి నాగేశ్వరరావు సిద్ధాంతి గారు. చిన్న ఉదాహరణ చెప్తాను. బహుశా మాది వెస్ట్ గోదావరి నిడదవోలు మండలం, నిడదవోలు. నేను 2011లో వ్యాపార రీత్యా అనేక ఇబ్బందులు పడి చాలా దారుణాతి దారుణమైన పరిస్థితులు ఉండగా ఒక వ్యక్తి నన్ను సిద్ధాంత గారిని పరిచయం చేయడం జరిగింది. అప్పుడు 2011లో నేను వచ్చా. మీది సమస్య కాదు, మొత్తం పోగొట్టుకున్నారు మీరు అన్నారు. యాక్చువల్గా నేను దాదాపు కోటి రూపాయలు పోగొట్టుకున్నాను. అంటే టోటల్గా జీరోలోకి వచ్చాను. ఆ రోజు మొదలుకొని వచ్చాను. ఆయన ఏదో అన్నాడు, పర్లేదు మీకు బాగుంటుంది వెళ్ళిపోండి అన్నారు. ఇంటికి వస్తాను ఒకసారి చూస్తానన్నారు. ఇంటికి వచ్చారు, చూశారు, అయిపోయింది. ఏదో అందరూ సిద్ధాంతులు ఎలాగే చెప్తారు కదా అనుకున్నాను, నేను వదిలేశాను. క్రమక్రమంగా నేను ఆయన దగ్గర రావడం, ఆయన ఏదో చేయడం, వెళ్ళడం జరుగుతుంది. ఆ క్రమంలో మా పిల్లలు కొంచెం ఒక సంవత్సరం పాటుకి నా ఆర్థిక పరిస్థితి మెరుగుపడింది. తర్వాత
కూర్చోవలసిందిగా ఈ సభాముఖంగా మీ అందరూ ఆశీర్వాదాలతో పలకాలని మరీ మరీ కోరుతున్నాం.
నాగేశ్వరరావు సిద్ధాంతి గారు మన ఏలూరుకి, మన ఏలూరు చుట్టుపక్కల వారికి వాస్తులో ఆయనకున్న అపార ఖ్యాతి అందరికీ తెలిసిందే. ఎంతో మంది గొప్ప గొప్ప వాళ్ళందరికీ కూడా ఈయన వాస్తు సిద్ధాంతిగా వ్యవహరిస్తున్నారు. ఈయన వాస్తు సిద్ధాంతిగా స్వీకరించినవన్నీ కూడా సక్సెస్ అయినాయి. అందరూ కూడా అత్యంత ఆర్థిక అష్టైశ్వర్యాలతో తొలతూగుతున్నారు. కనుక ఈ మహానుభావుడికి ఈరోజు జరిగే సన్మానానికి మీ అందరి వచ్చి విచ్చేసినందుకు గాను మీ అందరికీ కృతజ్ఞతలు. కానీ ఇలాంటి తలమానికాన్ని మనం సంస్కరించుకోవడం, ఈయనకి స్వర్ణ కంకణం ఇవాళ బహుకరించడం, మీ అందరూ దీనికి విచ్చేయడం మన అందరికీ కూడా చాలా ఆనందదాయకం. ఈయన వలన చాలా కుటుంబాలు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో ఈయన చెప్పిన వాస్తు వల్ల చాలా అఖండంగా వెలుగొందుతున్న ఇళ్ళన్నీ. అందుకని మేమందరం కూడా, మేము కూడా ఆయన భక్తి మేము కాకపోతే ఏంటంటే ఈయన ఈ కార్యక్రమానికి మేము రావడం, ఈ కార్యక్రమాలు పాల్పంచుకోవడం మాకు ఒక ఆనందదాయకంగా ఉంది. అందుకని చెప్పి ఈయనకి మేము మా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాం.
ఈ రోజున మన 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న మన ఎంవీఎస్ నాగేశ్వరరావు సిద్ధాంత రథోత్సవ వేడుక ఎలియన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వారు సువర్ణ సింహ తలాట కంకణ ధారణ చేస్తున్న సందర్భ హృదయపూర్వక ధన్యవాదాలు. మన ఈ గొల్లాగూడు సెంటర్లో ఇక్కడ ఒక సిద్ధాంతిగా, ఈ కాలనీలో ఒక అందరికీ సుపరిచితుడిగా అందర మాన అభిమానాలు వెళ్తున్నారు. ఈ రోజున ఈయనకి ఘన సన్మానం జరుగుతున్న సందర్భంగా మన గొల్లాయిగూడెం వాసులందరూ కూడా వచ్చి ఈ సన్మాన సభలో పాల్గొని అందరూ కూడా ఆయన్ని సత్కరించవలసిందిగా ఈ గొల్లాయిగూడెం విఘ్నేశ్వర స్వామి గుడి కమిటీ చైర్మన్ గారు కూడా ఈయన అందరూ కూడా వచ్చి ఈయనకి శుభాభినందనలు తెలిపించవలసిందిగా మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
సిద్ధాంతి గారు ఎంవీఎస్ నాగేశ్వరరావు 5 సంవత్సరాల నుంచి కూడా క్లబ్ యాక్టివిటీస్లో కూడా చాలా పాజిటివ్గా ఉంది. ఇదే విధంగా ఇక్కడ గుడి దగ్గర కూడా ఒక అమ్మవారి టెంపుల్ని ఆయన మెయింటైన్ చేస్తూ, అంటే ఆది కార్యక్రమాలన్నీ చూస్తూ, అదేవిధంగా ఇక్కడ eluru ఆయన సొంత జీవితాన్ని కూడా పక్కన పెట్టి విధంగా వాళ్ళ ఆరోగ్యం వేరే విధంగా ఏదైనా అవసరం ఉంటే తన సొంత కార్యక్రమంగా భావించి ఎన్నో విధాలుగా ఆయన ప్రజల కోసం చేసే సేవలను గుర్తించి అలయన్స్ క్లబ్ వారు ఈ రోజున ఆయన్ని సువర్ణ కంకణదానం చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజు ఎలియన్స్ క్లబ్ international eluru club వారిచే ఎంవివిఎస్ నాగేశ్వరరావు గారు సిద్ధాంతి గారు వాస్తు జ్యోతిష రంగాలలో విశేష సేవలు అందిస్తూ ఎంతో మంది జీవితాల్లో వాళ్ళకి సంతోషాన్ని కలగజేసిన శ్రీ నాగేశ్వరరావు గారికి ఈ రోజు సువర్ణసింహ తలాట కంకణ ధారణ మహోత్సవం చేస్తున్న సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.
సర్వస్యాచ్చే సర్వస్యదిచ్చే సర్వదేనతేనాత్మపదే సర్వం జగతే సర్వం దేవర్ధమానచ్చగమా భవతే సర్వైశ్వర్యం భవతి సర్వసర్వం దీర్ఘమాయుః అగ్నేయస్మిన్ ఇంద్రామగుణమనావహ సర్వం బ్రహ్మణం యజ్ఞః మమ ఆనుభేజాస సర్వమంగళాని విధయో భవంతో సర్వదా సర్వస్తేషాదయఘ్నో బ్రహ్మణాం సర్వత్ర విజయే భవేత్. సర్వస్య జాత్యై సర్వస్య ధిత్యై సర్వతేన తేనాత్మపతి సర్వం జగతి సర్వతా వర్ధమానచ్చగమో భవతి.
ఏరాజు.
ఆయన అడ్డు తప్ప
కొంచెం వెనక్కి ఉండండి. అన్న ఇటు కంకణం తొడగలు ఎంతకే
హిరణ్యరూప హిరణ్యరూప సంద్రగా హిరణ్యాత్పర్యామి హిరణ్యారాత్మం నమస్తే.
కొద్ది డౌన్ చేయండి చెయ్య.
మీరు అటు చూడండి, మీ కెమెరా చూడండి. సర్పంచ్ గారు ఎందుకు పోయినా చాలు, ఎంత చూస్తున్నారు. ఒకసారి దీనికి ఏమా క్లోజప్లో కొంచెం ఇలా ఉంటే మొత్తం అందరం పడతాం. మరి లాస్ట్
చేశారు ఎప్పుడు అని
సరే వెనక్కి రండి.
దండం పెట్టుకోండి
అవును ఆయన తీయాలి సరే. తర్వాత అలా కరిగి ముందే చెప్తాను, వచ్చేస్తా.
బావగారు,
ఏంటి ఇటు చూడండి.
ఆనందం బావగారు.
ఒక్క నిమిషం గురువుగారు, ఒక్క నిమిషం. అన్నా అన్నా ఎవరు అనుకోను,
అన్నయ్య
అయ్యా అనుకోకుండా ఈ కార్యక్రమం పాల్గొనడం మాకు చాలా ఆనందంగా ఉంది.
అసలు మాకు అది తెలియదు అసలు.
కొద్దిగా వెనక్కి రండి గురువుగారు. మాది
అన్నయ్య భోజనం పెట్టించేస్తున్నా. ఇంకో ఇటు అంటారు అన్నయ్య.
ఏంటి కొంచెం సైడ్ ఉండండి గురువుగారు.
కొంచెం వెడల్పుగా ఉంటే చైర్మన్ గారు ఇటు జరగండి మొహం. అది సెక్రటరీ గారు మీరు ఏరా ఏంటి పట్టుకున్నారు?
ఆల్రెడీ ఇందాక వేసేసాడు
మళ్ళీ
బీజేపీ నాయకుడు.
సపరేట్
వేస్తాం.
పక్కన కూర్చోబెట్టేది కానీ
కన్వీనర్ బీజేపీ తరఫున అయినటువంటి
బాగుంది.
అందరూ అభినందనలు తెలియజేయండి బాబు.
ఎవరు కావాలి వెళ్ళిపోవడమే.
ఎక్కడా
ఫంక్షన్లో ఉన్న మళ్ళీ చేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓకే.
ఈ శుభ సందర్భంన బ్రహ్మం గారు ఈ కార్యక్రమాన్ని మొత్తం నిర్వహించి కార్యక్రమం జరిపిస్తున్నందుకు ఈయనకి ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ కండవ అలంకరణ ఇంకోటి ఉందా? రాకపోతే ఇవ్వండి. బీజేపీ.
ఈరోజు దొల్లాయిగూడెం కాలనీ వాసులకి అందరికీ విజ్ఞప్తి. నా పేరు కాకర్ల వెంకటేశ్వరరావు, నేను నిడదవోలు నుంచి వచ్చాను. మీ కాలనీలో సిద్ధాంతిగా పేరైనటువంటి ముద్ర నాగేశ్వరరావు గారు అనే గురువు గారు గత 25 సంవత్సరాలుగా వాస్తు జ్యోతిష్యంలో విశేషమైనటువంటి వారి యొక్క ప్రతిభని ప్రజానీకానికి 50 మంది పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలకు వారి యొక్క అమూల్యమైనటువంటి హస్తాలతో వాస్తురీత్యా కానీ జ్యోతిష్యంలో కానీ వారి యొక్క అనేకమైనటువంటి సేవలు అందించి ఉన్నారు.
గట్టి పెట్టు.
అదేవిధంగా ఈ రోజుకి వారు ఈ రంగంలోకి వచ్చి 25 సంవత్సరాలైన సందర్భంగా రజతోత్సవ వేడుకలు చేయడం ఈ కాలనీ వాసుల ముందు, అలాగే alliance international Nidadavolu 221 governor body వచ్చి వారికి సువర్ణ కంకణం అనేది బహురించడం, వారి యొక్క సేవలకి గుర్తించి మా యొక్క ఇంటర్నేషనల్ క్లబ్బు వారికి సువర్ణ కంకణం తొడగడం జరిగింది. అలాగే వారు అనేకమైనటువంటి సేవలు, అలాగే ఇక్కడ విఘ్నేశ్వర స్వామి దేవాలయం కట్టించడం కానీ, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ఒక అమ్మవారు ఆలయాన్ని, అలాగే ఇంకొక విషయం ఏంటంటే వీరు అమ్మవారు ఉపాసకులు, వీరు ఏం చెప్తే అది జరుగుద్ది ఖచ్చితంగా. దానికి ఉదాహరణ మా అబ్బాయి విదేశాలకు వెళ్ళి వైద్య వృత్తిని వైద్య రంగంలో చదువుతాడని చెప్పి ఈయన చెప్పడం, మా అబ్బాయి 7th class చదువుతుండగానే వీరు చెప్పడం, మా అబ్బాయి ఈరోజు ఎండి జనరల్ మెడిసిన్ చదివి విదేశాల్లో తిరిగి వచ్చి వారికి వైద్యం చేయడం అనేది గమనార్హం. అటువంటి వాక్శుద్ధి గలైనటువంటి సిద్ధాంత్ గారు మరి కొంతకాలం ఈ రంగంలో ఉంటూ ప్రజలకందరికీ సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ఈ విధమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
నమస్కారం. ఈరోజు నా వృత్తిరీత్యా 25 సంవత్సరాలు నిండిన వైద్యశాస్త్ర సందర్భంగా మా ఎలయన్స్ క్లబ్ వారు నన్ను ఆశీర్వదించి నాకు సన్మానం చేయాలని నిర్ణయించుకొని నాకు సువర్ణ సింహ తలాటకాన్ని కంకణంగా ధరింపజేశారు.
వెనకాల సైలెంట్గా ఉండమన్నా.
వారికి, క్లబ్ వారికి నా తరపు నుంచి హృదయపూర్వక నమస్సుమాన్ని తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా ఆశీర్వచనాలు ఉంటాయని మనసా వాచా కర్మణ చెప్పడం జరిగింది. విషయం వస్తే ఈ గుడిని 9 సంవత్సరాలుగా నిర్మాణం జరిపి గుడిని అభివృద్ధి చేసి, అలాగే ఇక్కడ ఈ కాలనీ కూడా ఎంతో అభివృద్ధికి తోడ్పడ్డాం. ఈ కాలనీకి ఒక పెద్దగా ఉండి అన్ని కార్యక్రమాల్లోనూ ఉన్నాను. కానీ ఇంకా నాకు వయసు పైబడిన రీత్యా విరమించుకుందాం అనే ఉద్దేశం కూడా ఉంది. నాకు 20 సంవత్సరాల సందర్భంగా మా ఎలయన్స్ క్లబ్ వారు కంకణధారణ చేశారు కాబట్టి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.